ఆశ్వయుజ మాసం శుక్లపక్షంలో వచ్చే పాశాంకుశ ఏకాదశి మహత్యము శ్రీకృష్ణ ధర్మరాజుల సంవాద రూపంలో బ్రహ్మవైవర్తన పురాణం నందు వర్ణించబడింది. ఆశ్వయుజ శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు, దాని వివరాలు తెలుపమని ధర్మరాజు శ్రీకృష్ణుని అడిగినప్పుడు ఆ దేవదేవుడు ఈ విధంగా పలికాడు. ఓ రాజశ్రేష్ఠ, ఆ ఏకాదశి పేరు పాశాంకుశ ఏకాదశి. మనిషి యొక్క సమస్తమగు పాపాలను నశింపజేసే ఆ ఏకాదశి మహిమను వివరిస్తాను విను. కొందరు పాపాంకుశ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఆ రోజు ముఖ్యంగా పద్మనాభుని అర్చించాలి. ఆ ఏకాదశి జీవునికి స్వర్గసుఖాలను, మోక్షాన్ని, వాంఛిత ఫలాలను వసగుతుంది. విష్ణు నామోచ్చారణం చేత మనిషి ధరిత్రిపైన సమస్త తీర్థాలను దర్శించిన పుణ్యాన్ని పొందగలుగుతాడు. మనిషి మోహవశముచే నానా రకాలైన పాపకర్మలను చేయక పతిత జీవులను ఉద్ధరించే శ్రీహరి పాదపద్మాలను ఆశ్రయించి వాటికి నమస్కరించినచో నరకమున పడకుండును. శివుని విమర్శించే వైష్ణవులు, విష్ణువుని విమర్శించే శైవులు నిస్సందేహముగా నరకంలో ఉంటారు. శతాశ్వమేధ యజ్ఞ ఫలం కానీ, శతరాజసూయ యజ్ఞఫలం కానీ ఈ ఏకాదశి పాలన వలన సంప్రాప్తించే పుణ్యానికి ఒక వంతు కూడా సరిపోదు. ఈ ఏకాదశిని పాటించడం వలన కలిగే పుణ్యానికి సమానమైన పుణ్యం ఈ జగత్తులో లేనే లేదు. కనుక పద్మనాభునికి పరమప్రియమైన ఈ ఏకాదశి అంతటి పవిత్రమైన దినం వేరొకటి లేదు. రాజా, ఏకాదశి నియమపాలనలో విఫలుడైన వాడి దేహంలో పాపాలు నివాసం చేస్తాయి. ఈ ప్రత్యేకమైన ఏకాదశిని పాటించేవాడు స్వర్గ సౌఖ్యాలను, మోక్షాన్ని, రోగ విముక్తిని, సుందరమైన పత్నిని, ధనధాన్యాదులను పొందుతాడు. ఈ ఏకాదశిని పాటించి రాత్రి మొత్తం మేల్కొని ఉండువాడు సులభంగా విష్ణులోకానికి చేరుకుంటాడు. ఓ రాజోత్తమ, ఈ ఏకాదశిని పాటించడం ద్వారా మనిషి తన తల్లి వైపు 10 తరాలను, తండ్రి వైపు 10 తరాలను, భార్య వైపు 10 తరాలను ఉద్ధరించగలుగుతాడు. బాల్యమందు కానీ, యవ్వనమందు కానీ, వృద్ధాప్యమునందు కానీ ఈ ఏకాదశిని పాటించిన వాడు సంసార క్లేశములను అనుభవించడు. బంగారమును, నువ్వులను, భూమిని, గోవులను, ధాన్యాన్ని, జలాన్ని, గొడుగును, పాదరక్షలను దానమిచ్చినవాడు యమసదనానికి వెళ్ళవలసిన అవసరం ఉండదు. రాజా, ఇతరుల లాభం కొరకు చెరువులను, బావులను త్రవ్వించేవాడు, నేలను, గృహాలను దానమిచ్చేవాడు, యజ్ఞయాగాది కర్మలను చేసేవాడు యముని దండనకు గురికాడు. పుణ్యఫలం వలననే మానవులు దీర్ఘకాలం జీవిస్తారు, రోగాలకు దూరంగా ఉంటారు. హరే కృష్ణ.